తప్పనిసరిగా.
తప్పనిసరి.
ఎందుకు చెప్పానా, నీ ఇల్లు ఇప్పుకోమని చెప్పినా, ఇప్పుడు ఇప్పుకుంటున్నావు కదా వర్షాలు పడితే.
ఉమ్, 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 ఉమ్,
గృహలక్షలో పెట్టినాం, గృహలక్షల శాంక్షన్ అయింది. మూడు లక్షల రూపాయలు ఇప్పుడు కేసీఆర్ నీకు ఇస్తుండు. నువ్వు పునాది తీసేటప్పుడు లక్ష వస్తాయి, స్లాబ్ వేసుకునేటప్పుడు లక్ష వస్తాయి, నీకు కంప్లీట్ చేసే వరకు లక్ష వస్తాయి. అప్పటి వరకు పెరిగినా పెరుగుతుంది.
ఉమ్.
నీకు మూడు లక్షలు ఇచ్చేటోళ్ళు ఎవరు? ఎవరు ఎవరిస్తారు?
కేసీఆర్.
కేసీఆర్ ఇస్తారు.
ఉమ్.
మన కేసీఆర్ మర్చిపోతావా?
మర్చిపో.
ఇప్పుడు పని మీదనే ఉన్నావు, కేసీఆర్ పని మీదనే ఉన్నావు నువ్వు.
అది ఆలోచించుకుంటూ చేస్తాను మరి ఇస్తాడా సారు మరి
అదే ఆలోచించి మాట ఒక్కసారి మాట ఇచ్చింది తప్పలేదు.
గది. ఆ,
భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కాదు, ఏ నాయకుడు కూడా కేసీఆర్ లెక్క లేడు.
ఉమ్,
మాట ఇచ్చిందంటే తప్పలేదు. ఢిల్లీకి పోయేటప్పుడు ఏమన్నాడు?
ఉమ్,
ఢిల్లీకి పోతున్నా తెలంగాణ పట్టుకొని వస్తా అన్నాడు. పోయిండు, తెలంగాణ పట్టుకొచ్చిండు.
ఉమ్.
ఈరోజు తెలంగాణ బిడ్డల జీవితాలని మారినా మారలేదా? పింఛన్లు పెట్టిండు, రైతు బంధు పెట్టిండు.
అన్ని బొంబాయికి బంద్ అయిన సుతా అటు పోయేటోళ్ళం. ఆ, బొంబాయి నుంచి చాలామంది బారాల మంది ఇప్పుడు సెట్ అయ్యారు ఇక్కడ.
అంతకుముందు బొంబాయి, దుబాయ్, ఆ బెంగళూరు ఎడుకో దేశం పోయి బతికేటోళ్ళు.
బొంబాయి
ఇప్పుడు మన మన జూలపల్లినే సాగలోళ్ళే ఓ పది ఇరవై మంది బయట పోయి బతికిర్రా?
ఉమ్,
ఇప్పుడు అందరు వచ్చిర్రా?
అందరూ వచ్చారు ఇక్కడ.
వచ్చి ఇక్కడ వ్యవసాయము పని చేయనట్టు దొరుకుతుందా?
ఉమ్, ఉమ్.
మరి గిట్లాంటి ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటాడా?
నడవ ఎప్పుడైనా పోతే తెలంగాణ అంటే నాడ ప్రేమ చేస్తారు అక్కడ వాళ్ళు సుధా నేను చూసిన ప్రేమ చేస్తారు.
అక్కడ వాళ్ళు కూడా తెల తెలంగాణ అంటే ఫేమస్ అవుతారా?
ఏందా మీకు తెలంగాణ మంచిగా వచ్చింది కేసీఆర్ అన్నారు. నేను అప్పట్లో అయినప్పుడు అక్కడోళ్ళే మరి మాకు ఎరుకున్నవాళ్ళు మహారాష్ట్ర మరాఠోళ్ళు
అక్కడ వాళ్ళు నువ్వు నువ్వు అక్కడ వాళ్ళు అది అరే ఒక విషయం చెప్పానే, ఈ భారతదేశంలో ప్రజల గురించి ఆలోచించేటోళ్ళు, గరీబుల గురించి ఆలోచించటం ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఈయన ఎవరు? కేసీఆర్.
కేసీఆర్
అసలు కేసీఆర్ దేశానికే ప్రధాని కావాలి, త్వరలో అవుతుంది అది. ఈ హైట్రిక్ ముఖ్యమంత్రి కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రధానిగా ఉంటే దేశం తెలంగాణ లెక్క వెలిగిపోతుంది.
త్వరలో ఇక మన సార్ దగ్గర ఉంది అంట.
ఉంది ఆ తెలివి ఉన్నది, అది ఉంది, అవునా కదా?
ఉన్నది ఉన్నది.
నువ్వు సంతోషం. ఆ రోజు కారు గుర్తుకేయాలి. ఇప్పుడైతే డమ్మీ ఇది, దీని మీద ఒత్తు, ఒకసారి ఒత్తు, ఇక్కడ ఒత్తు ఒత్తు, గడ సప్పుడు వస్తుంది.
ఉమ్.
అందరు మన కులంలో అందరికీ చెప్పు, ఓకేనా?
టీవీ. నమస్కారం.